Welcome to Triple R News Telangana.
జిల్లాకు మంజూరైన నవోదయ పాఠశాలను జక్రన్పల్లి మండలంలోనే ఏర్పాటు చేయడం జరుగుతోందని కాంగ్రెస్ మండల అధ్యక్షులు అమృతాపూర్ గంగాధర్ స్పష్టం చేశారు. మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి బోధన్కు తరలించకపోతున్నారని బీజేపీ జిల్లా అధ్యక్షుడు దినేష్ కులాచారి చేస్తున్న ఆరోపణలు అవాస్తవమన్నారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు అమృతాపూర్ గంగాధర్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో ఆయన మాట్లాడుతూ జిల్లాకు మంజూరైన నవోదయ పాఠశాలను జక్రాన్పల్లి మండలంలోనే ఏర్పాటు చేస్తామని, మంజూరైన నవోదయ పాఠశాల కొరకు కలిగోట్, అర్గుల్, నారాయణపేట్ గ్రామాల్లో స్థలాన్ని పరిశీలించారని ఆయన తెలిపారు. నవోదయ విద్యాలయాన్ని మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి బోధన్కు తరలించుకుపోతున్నారని బీజేపీ జిల్లా అధ్యక్షుడు దినేష్ కులాచారి చేస్తున్న ఆరోపణలు చేయడం పూర్తిగా అవాస్తవమన్నారు. ప్రజలు అపోహలను నమ్మవద్దని సూచించారు. నవోదయ పాఠశాల ఏర్పాటుకు స్థానిక ఎమ్మెల్యే భూపత్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నారన్నారు. జక్రాన్పల్లికి నవోదయ పాఠశాల మంజూరు చేయించిన ఎమ్మెల్యే భూపత్ రెడ్డికి మండల కాంగ్రెస్ నాయకులు కృతజ్ఞతలు తెలిపారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలపై ఎంపీ ధర్మపురి అరవింద్ చేసిన ఆరోపణలు అవాస్తవమని, కాంగ్రెస్ పార్టీ హయాంలోనే జిల్లా అభివృద్ధి చెందిందని అన్నారు. జిల్లా అభివృద్ధికి విశేష కృషి చేస్తున్న ఎమ్మెల్యేలు సుదర్శన్ రెడ్డి, భూపత్ రెడ్డిలను విమర్శించడం సరికాదన్నారు. స్థాయిని మరచి మాట్లాడొద్దని ఆయన హెచ్చరించారు. జిల్లా అభివృద్ధికి కృషి చేస్తున్న బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డిని విమర్శించడం విడ్డూరమన్నారు. కార్యక్రమంలో డిచ్పల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అమృతాపూర్ గంగాధర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు వాసుబాబు, శాంసన్, ధర్మగౌడ్, డాక్టర్ షాదుల్లా, కొత్తపేట చిన్నయ్య, సాయినాథ్, గంగాధర్, నర్సయ్య, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి ఎం చిన్ను, మండలం డిచ్పల్లి, జిల్లా నిజామాబాద్.
కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం, భూపతి అన్న నాయకత్వం, భూపతి అన్న నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్!
నిన్న నిజామాబాద్ జిల్లా బీజేపీ అధ్యక్షులైన కులాచారి దినేష్ కుమార్ గారు మా యొక్క రూరల్ శాసనసభ్యులైన పెద్దలు రేకులపల్లి భూపతి రెడ్డి గారిని ఘాటుగా విమర్శించడానికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక్కసారి వెనుక ఏం జరుగుతున్నదో చూసి ఆలోచించి మాట్లాడాలా. నిజామాబాద్ జిల్లాకు జవహర్ నవోదయ స్కూల్ కమ్ హాస్టల్ శాంక్షన్ అయిందని దానిని అయింది. దానికి కూడా మా యొక్క భూపతి రెడ్డి గారు ముఖ్యమంత్రితో మాట్లాడి కలిగోటు నారాయణ నారాయణపేటలో జక్రాన్పల్లి మండలంలో ఉండాలని కూడా రేవంత్ రెడ్డి గారికి వినయించుకోవడం జరిగింది. ఏదో అసత్య ప్రచారం కోసము ప్రజలలో ఏదో పేపర్లు రావాలా, వీడియోలు రావాలా, మేమే పెద్ద నాయకులమని పొగురు పొగరుబోతులా మాట్లాడితే బాగుండదు. దినేష్ కుమార్, నువ్వేదైతే అసత్య ఆరోపణలు చేసే మొదలు నీకు బోధన్ షుగర్ ఫ్యాక్టరీ దగ్గర ఎనిమిది ఎకరాలలో సుదర్శన్ రెడ్డి గారు తెచ్చుకుంటున్నాడు అని చెప్తున్నారు. ఏం ఆధారంతో మీరు మాట్లాడుతున్నారు? అక్కడేమన్నా శాంక్షన్ అయిన లెటర్ ఉన్నదా? మేమేమన్నా ఇక్కడ రూరల్ నుండి దాన్ని అక్కడికి పంపటానికి మాకు చాదగదనుకుంటున్నాడు మా ఎమ్మెల్యే గారిని. మీరు రాజీనామా చెయ్యు అంటున్నావు. ఒక్కసారి వెనుకకు చూడు. మీ యొక్క పార్లమెంటు సభ్యుడైన ధర్మపురి అరవింద్ గారు పసుపు బోర్డు తెస్తా అని చెప్పి ఏదో పొగడతలు పట్టి అగ్రిమెంట్ రాసిచ్చి ఆరేళ్ల తర్వాత ఏదో ఒక సర్టిఫికెట్ పట్టుకొచ్చి అన్న ఒక రూమ్ దగ్గర బోర్డు పెట్టి నేను తెచ్చినా అని చెప్పుకుంటుండు. అది సిగ్గుసేటు అనిపిస్తలేదా మీకు? ఎప్పుడైతే మీరు ఆరేళ్ల దాకా దాన్ని మభ్యపెట్టి నలుగురు కూర్చోబెట్టి ఆ వీడు ఆ సుదర్శన్ రెడ్డి, వీడు ఆ భూపతి రెడ్డి అనే మాటలు బంద్ చేయండి. మీరు ధర్నాలు దిష్టి బొమ్మలు దానం చేయంగానే మేమేది ప్రజలల్లా మా యొక్క ఆధిపత్యం కోల్పోం. మేము కాంగ్రెస్ అంటేనే అభివృద్ధి పార్టీ, ఇది అభివృద్ధి కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. ఇచ్చిన ఆరు గ్యారంటీలను మేము ఇవాళ అమలు చేసినాం. ఫస్ట్ రోజే మా యొక్క ముఖ్యమంత్రి ఆరోగ్యశ్రీని ఐదు లక్షలు ఉన్నదానిని అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఇంకోసారి భూపతి రెడ్డి గారు కానీ సుదర్శన్ రెడ్డి గారిని కానీ విమర్శిస్తే బీజేపీ నాయకులారా ఖబర్దార్ చెప్తున్నాము, మేము మర్యాదతోనే ఉంటాము, మేము ప్రజల తీర్పే కోరుతాము. ప్రజలు మనం తిరస్కరిస్తే కూడా దాన్ని స్వీకరిస్తాం. కానీ వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా ఇక్కడ కాంగ్రెస్ జెండా ఎగిరేసి రెడ్డి గారిని మరొకసారి మా యొక్క సంక్షేమ పథకాలు విజయవంతమైందని చెప్పి కూడా నిరూపిస్తాం. జై కాంగ్రెస్.
నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.